హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక ముఖ్యమైన వీడియో చేద్దామని ప్లాన్ చేశాను. ఆ వీడియో ఏంటంటే, అండ్ ఆ విషయము నా సబ్స్క్రైబర్స్ అండ్ కొత్త వాళ్ళకి, సబ్స్క్రైబర్లకు కొత్త వాళ్ళకి చెప్పాలా, ఏదో విధంగా చెప్పాలా, ఏదో ఒక వీడియో చేయాలా అనేసి అనుకుంటున్నా. ఈరోజు నాకు ఒక టైం దొరికింది. అండ్ విషయం ఏంటంటే, ఈ గ్రౌండ్లోకి మాకు నెహ్రూ గారు వచ్చారు. మీకు అక్కడ చూపిస్తున్నాను కదా అది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక ముఖ్యమైన వీడియో చేద్దామని ప్లాన్ చేశాను. ఆ వీడియో ఏంటంటే, నాకు ఈ మధ్యనే 1000 మంది సబ్స్క్రైబర్లు వచ్చారు. ఆ 1000 మంది సబ్స్క్రైబర్లు రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఆ విషయము నా సబ్స్క్రైబర్స్ అండ్ కొత్త వాళ్ళకి, సబ్స్క్రైబర్లకు కొత్త వాళ్ళకి చెప్పాలా, ఏదో విధంగా చెప్పాలా, ఏదో ఒక వీడియో చేయాలా అనేసి అనుకుంటున్నా. ఈరోజు నాకు ఒక టైం దొరికింది. అండ్ విషయం ఏంటంటే, ఈ 1000 మంది సబ్స్క్రైబర్లు రావడం నాకు హ్యాపీ. అలాగే ఇటువంటి టైంలో ఒక మంచి వీడియో చేయాలి అని అనుకున్నాను. ఇది మేము చూస్తున్న ఈ ప్లేస్ వచ్చేసి మున్సిపల్ గ్రౌండ్ అన్నమాట. ఇది గ్రౌండ్, ఇది కడపలో చాలా పెద్ద గ్రౌండ్ చూడండి. దీంట్లో ఇండోర్ స్టేడియం కూడా ఉంది. ఇండోర్ స్టేడియం అది ఇండోర్ స్టేడియం. అండ్ ఈ ఇండోర్ స్టేడియంలో అదే కాకుండా ఇక్కడ ఒక స్కేటింగ్ కూడా కడుతున్నారు. స్కేటింగ్ చేస్తాం కదా, ఆ స్కేటింగ్ చేసేది కూడా కడుతూ ఉన్నారు. అండ్ ఇక్కడ ఒక స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది. చూడండి, స్విమ్మింగ్ పూల్ అదే లాస్ట్లో ఉండేది స్విమ్మింగ్ పూలు. ఇది వచ్చేసి స్కేటింగ్ సంబంధించి కడతా ఉన్నారు. ఇది ఈ గ్రౌండ్లో చాలా పెద్ద గ్రౌండ్, ఇది చాలా ఓల్డ్ది అండ్ కడపకే చాలా పెద్దది. కానీ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి మీకు దీంట్లో. అదేంటంటే, ఈ గ్రౌండ్లోకి మాకు నెహ్రూ గారు వచ్చారు.
నెహ్రూ టైంలో అప్పుడు స్వాతంత్ర వచ్చే టైంలో ఆ నెహ్రూ గారు అన్ని ఊర్లు తిరిగి ఉప్పు సత్యాగ్రహం రోజు సంథింగ్ ఏదో అనుకుంటాను. అప్పుడు తిరిగి ఊర్లన్నీ తిరిగి ఆయన అన్ని ఊర్లు తిరిగి ఉపన్యాసం చేసేవాళ్ళు అనమాట. అప్పుడు ఆ టైంలో ఈ కడపకు రావడం జరిగింది. వచ్చిన తర్వాత అక్కడ మీకు అక్కడ చూపిస్తున్నాను కదా, అది ఆ ఏరియాలో ఆ ప్లేస్లో వచ్చేసి ఒక పెద్ద మీటింగ్ పెట్టినారు. ఆ మీటింగ్ పెట్టేసి ఆ మీటింగ్ అక్కడ జరిగింది. ఆ మీటింగ్ ఇదంతా అప్పుడు ఇదంతా ఓపెన్ ప్లేస్ అనమాట. ఇదంతా ఓపెన్ ప్లేసు, ఇదంతా కూడాను ఇదంతా ఓపెన్ ప్లేసు. ఇది మెయిన్ గ్రౌండ్, ఇదంతా మెయిన్ గ్రౌండ్. సో ఇలాంటి ఓపెన్ ప్లేస్లో ఇక్కడ వచ్చేసి ఆయన మీటింగ్ పెట్టాడు. ఆ మీటింగ్ చాలామంది వచ్చారు. దానికి ఒక చరిత్ర కూడా ఉంది. సో ఆ ప్లేసు ఇంకొంచెం దగ్గరగా పోదాము, దగ్గరగా చూద్దాము. ఈ కడపకు ఎన్టీఆర్ వచ్చారు, అక్కడే మీటింగ్ పెట్టారు. ఎన్టీఆర్ అండ్ నెహ్రూ గారు, ఇందిరాగాంధీ వాళ్ళంతా వచ్చి అక్కడే మీటింగ్ పెట్టినారు. ఆ ప్లేసు మనం ఇలా వెళ్ళేసి ఇలా వెళ్ళేసి అక్కడ వెళ్ళి అట్లా వెళ్ళి చూద్దాం, సరేనా? ఇది చాలా ఎవరికి తెలియదు. మా నెహ్రూ గారు, ఇందిరాగాంధీ, ఎన్టీఆర్ వాళ్ళంతా ఇక్కడికి వచ్చి మీటింగ్ పెట్టారంటే గ్రేట్ కదా. ఆ ప్లేస్ చూపిస్తాం, ఓకే చూద్దాం. ఇదే అన్నమాట. ఇక్కడ మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆ వైట్ బిల్డింగ్ పక్కన చెట్టు ఉంది కదా, చెట్టు దగ్గర ఒక బిల్డింగ్ ఉంది. అక్కడ ఒక చిన్న బిల్డింగ్ ఉంది. ఆ బిల్డింగ్ పైన ఆయన నిలబడి స్పీచ్ ఇచ్చినాడు, ఆ నెహ్రూ అండ్ ఇందిరాగాంధీ వాళ్ళంతా కూడా. అదే మెయిన్ ఫస్ట్ బిల్డింగ్. ఈ గ్రౌండ్ అంతా కలిపి ఆ బిల్డింగ్ ఒకటే మెయిన్గా ఉండేది. చూద్దాం, ఆడికెళ్ళి చూద్దాం. ఇది గుడి వచ్చేసి ఈ గుడి పక్కన ఏదో ప్లేస్ ఉంది కదా, అది స్కూలు. స్కూల్ పక్కన ఈ గేట్ ఎదురుగా లోపల, గేట్ ఎదురుగా లోపల వచ్చేసి అక్కడ ఒక బిల్డింగ్ ఉంది కదా, అది వాళ్ళు ఇంకా ఏం చేయలేదు. ఆ బిల్డింగ్ అనమాట. ఆ స్కూల్ దగ్గర ఆయన బిల్డింగ్ వెనక పక్క ఉండేది అనమాట. అది ఎవరు ఏం చేయలేదు, గవర్నమెంట్ కూడా. సో ఇంత పెద్ద గ్రౌండ్లో ఆ రోజు పెద్ద పెద్ద మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ విషయం చాలామందికి తెలియదు, బట్ మనం ఈ విషయాన్ని రివీల్ చేస్తున్నాం, సరేనా? అండ్ ఇంకా మంచి వీడియోలు ఇప్పటి నుంచే స్టార్ట్ చేస్తాను. నా వీడియోలను చూస్తుండండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? అయితే గ్రౌండ్ అంత పెద్దగా లేదు, తగ్గిపోయింది. అంటే మోస్ట్లీ ఏంటంటే క్రికెట్ ఇక్కడ ఆడడం లేదు, చాలా తక్కువ. క్రికెట్ ఆడాలంటే రిమ్స్ దగ్గర ఉండే స్టేడియంకి వెళ్ళిపోయేవాళ్ళు. క్రికెట్ స్టేడియము అక్కడ బాగుంది, పెద్దదిగా ఉంది. సో దానివల్ల దీనికి పెద్దగా ఇంపార్టెన్స్ లేదు, అందులో వాకర్స్కి మాత్రమే పనికొస్తుంది, అట్లా ఉంది. సో మొత్తానికైతే ఇది ఒకప్పుడు చాలా పెద్దది, చాలా గ్రేట్ గ్రౌండ్. ఓకే ఫ్రెండ్స్, ఇది మా కడప జిల్లాలోని అతిపెద్ద గ్రౌండ్ అండ్ కడప సిటీలోని పెద్ద గ్రౌండ్. అది ఇప్పుడు నిరాధారణకు తగ్గిపోతూ ఉంది. అంటే ఏంటంటే కన్స్ట్రక్షన్స్ కడతా ఉన్నారు, కానీ దానివల్ల గ్రౌండ్ సైజ్ తగ్గిపోతూ ఉంది. సో సాడ్ కదా. మనుషులకు ప్రజలకు అవసరానికి తగినట్టు ఇక్కడ కన్స్ట్రక్షన్స్ కడుతూ ఉంటారు. ఆ మనుషులకు అవసరాలకు తగినట్టు కన్స్ట్రక్షన్స్ చేస్తూ ఉంటారు. అది మొత్తం గ్రౌండ్ ఏం తగ్గిపోతూ వస్తుంది. ఫ్యూచర్లో గ్రౌండ్ ఉంటుందో ఉండదో, ఏమైపోతుందో చెప్పలేం. ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇట్లా దీని ఓకేనండి. ఇంతకన్నా బెస్ట్ కంటెంట్ మళ్ళీ ఇంకొకటి వస్తుంది. ఆ బెస్ట్ కంటెంట్ వస్తుంది, ఆ కంటెంట్ చూడండి అండ్ లైక్ చేసి వీడియో చూడండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వస్తా. Okay, bye bye.